ఈ మధ్యనే శ్యామ్ సింగరాయ్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న న్యాచురల్ స్టార్ Nani తాజాగా ఇప్పుడు అంటే సుందరానికి సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. బ్రోచే వారెవరురా ఫేమ్ వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో మలయాళం బ్యూటీ నజ్రియా హీరోయిన్ గా నటిస్తోంది. తాజాగా ఈ చిత్ర టీజర్ని విడుదల చేశారు దర్శక నిర్మాతలు. అయితే ఈ ఈవెంట్లో మాట్లాడుతూ Nani చేసిన కొన్ని వ్యాఖ్యలు కన్నడ అభిమానుల మనోభావాలను దెబ్బతీశాయి. చాలా మంది కన్నడ వాళ్లకి తెలుగు కూడా వచ్చు అని, అందుకే తమ సినిమాని కన్నడలో డబ్బింగ్ చేయకుండా తెలుగులోనే విడుదల చేస్తున్నట్టుగా Nani చెప్పారు. ఈ నేపథ్యంలో చాలా మంది కన్నడ అభిమానులు తమకు తెలుగు రాదని, Nani సినిమాను కన్నడలోనే చూడాలని అనుకుంటున్నట్టుగా కామెంట్లు చేశారు. ఈ నేపథ్యంలో Nani సోషల్ మీడియా ద్వారా క్లారిటీ ఇచ్చారు. తమ సినిమాని డైరెక్ట్గా తెలుగులో విడుదల చేసి డబ్బింగ్ లేకపోయినప్పటికీ తన కన్నడ కుటుంబ సభ్యుల లాంటి అభిమానులు సినిమాని ఇష్టపడుతున్నారని ఆ విషయంలో తాను కృతజ్ఞతలు చెప్పుకున్నాను. కానీ సోషల్ మీడియా నేను చెప్పిన ఉద్దేశాన్ని పరిగణనలోకి తీసుకోలేదు. దానివల్ల ఎవరైనా నొచ్చుకుని ఉంటే నన్ను క్షమించండి అని సోషల్ మీడియా ద్వారా చెప్పుకున్నాడు Nani.